మీ పేరు?
కల్పన, కందుల కల్పన, నందిగాం కాన్స్టిట్యున్సీ, చందర్లపాడు మండలం, కొడవటికల్లు గ్రామం.
ఎక్కడి నుండి వచ్చారు? మరి బాబు గారి వంద రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి పరిపాలన, చాలా బాగుంది,
బాగుంది మేడం. బాగా ఆయనే వరదలో నడిచి ఆదుకు ఆయన ఇంతకుముందు ముఖ్యమంత్రి చేతులు ముందు పెట్టుకొని కూర్చున్నవాడు, ప్రజలు ఎవరో చెప్పుకోవాలో తెలిసేది కాదు. ఇవాళ ముఖ్యమంత్రి ఆయనే బాధితుల దగ్గరకు వచ్చి వాళ్ళ మంచి చెడు చూసి, దగ్గరుండి చూసి వాళ్ళకి ఏమి లోపం ఉంది, ఏమందుతున్నాయి, ఏమందట్లేదని దగ్గరగా పర్యవేక్షించి చూసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
బాబు గారు వంద రోజుల పరిపాలన చాలా సూపర్గా చేశారమ్మా. ఒక తండ్రిలాగా ఆదుకున్నాడమ్మ. మన రాష్ట్రాన్ని ఒక తండ్రిలాగా ఆదుకొని వరద బాధితుల్ని చాలా చక్కగా ఒడ్డెక్కించినందుకు చంద్రబాబు నాయుడుకి చరిత్ర నమస్కారం పెట్టవచ్చు తల్లి.
అంటే వరదల టైంలో ఆయన ఎంత కష్టపడ్డారు చూశారు కదా మీరు, ప్రజల ఇబ్బందులు కూడా దూరం అయ్యాయి కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటం వల్లే ఎంత వరద వచ్చినా కానీ విజయవాడ పరిసరాల్లో మొత్తం అక్కడ ఉన్న ప్రజలు మొత్తం బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండటం వల్లే వాళ్ళు సేఫ్గా ఉండగలిగారు.
అంటే మరి ఇంత వరదల టైంలో కూడా ఆయన ఫంక్షన్ అనేది ఆపకుండా ఒక రోజు ముందే ఇచ్చేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, అది థర్టీ ఫస్టే ఫస్ట్ సెలవు వస్తుందని చెప్పి థర్టీ ఫస్టే ఇవ్వటం ఇదే మొదటిసారి నాకు తెలిసి అయితే. ఇది చాలా గొప్ప విషయం. బా లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రంలో కూడా ఏడు వేలు ఒక్కసారి ఇవ్వటం అంటే, ఏడు వేలు ఏప్రిల్ నుంచి అన్నమాట కట్టుబడి ఏడు వేలు ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. అది ఆయన పరిపాలన చాలా బాగుంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, అంతా మంచిగా జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం.
ఆయన తాలూకా విజయం చల్లగా ఉంటుందమ్మా. చంద్రబాబు నాయుడు అంటేనే ఆయన విధానం అలాగ ప్రతి ఏదైనా ఒక పథకం ఇవ్వాలనుకుంటే అది చంద్రబాబు నాయుడు ద్వారాగే సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఆయన తాలూకా విధానం, ఆయన తాలూకా వయసు, ఆయన తాలూకా లక్ష్యం కూడా అదే.
ముప్పై ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వటం అంటే అది ఎక్కడా లేదు. మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అయినా ఇవ్వచ్చులే అనే ఆలోచనలో ఉండేవాళ్ళు. కానీ జ ప్రజలు ఇబ్బంది పడకూడదు మన వల్ల అనే ఆలోచనలో అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఒక రోజు ముందే తీసుకొచ్చి పెన్షన్లు అందరికీ ఆ వరదల్లో కూడా అందరూ సహాయం చేశారు. సచివాలయ సిబ్బంది కానీ, గ్రామాల్లో పార్టీ నాయకులు కానీ అందరూ కలిసి సమన్వయం చేసుకొని ప్రజలకు ఎక్కడా ఇబ్బంది రాకోకుండా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశారు మేడం బాగా.
ఆ, తిరుపతిలో ప్రసాదంలో వచ్చేసి ఆవు కొవ్వు, అదే జంతువుల కొవ్వు అనేది కలుపుతున్నారు అని అన్నారు కదా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, దానికి మీరు ఏమనుకుంటున్నారు? అంటే దాని మీద కాంట్రవర్సీలు కూడా జరుగుతున్నాయి కదా, దానికి మీరు ఏమంటారు?
అవును మేడం, అతను ఇంతకుముందు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి సైకో, దుర్మార్గుడు. అతను ఏదైనా చేయగలడు, అతను యానిమల్స్ కొవ్వు వాడగలడు, ఏదైనా అతని ఆదాయం కోసం అతను ఆదాయం సంపాదించడం కోసం ఏదైనా చేయగలడు. అందుకనే అతన్ని ప్రజలు బుద్ధి చెప్పారు, తగిన బుద్ధి చెప్పారు. అతనికి తగ్గ గుణపాఠం అన్నమాట.
అది మరి భగవంతుడే చూడాలమ్మ అలాంటిది. ఎందుకంటే అలాంటి పాపాన్ని ఒరగొట్టుకున్న వాడిని ఎవరైనా సరే ఆ భగవంతుడు చూస్తాడు.
అది చాలా తప్పు, తప్పు పని చేశారు. తప్పు చేసినందుకు ఫలితం అనుభవిస్తున్నారు.
అంటే రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి కదా, వాళ్ళు ఇలా కలిపారు అని చెప్పి.
అది పక్కా. ఎక్కడా ఒక ఆధారం అనేది లేకోకుండా చంద్రబాబు గారు ఎక్కడా కూడా పొరపాటున కూడా మాట నోట్లోంచి బయటికి రాదు. అది పూర్తిగా రిపోర్ట్లు తీసుకున్న తర్వాతనే ఇందుట్లో ఇది ఉంది అనే అనుకున్న తర్వాతనే ఆ మాట బయటికి తీసుకొచ్చారు. జనాలు మొత్తం దాన్ని చీ అంటున్నారు. ఇప్పుడు కొన్న సరిపోలేదు, ఇప్పుడు వచ్చిన బుద్ధి సరిపోలేదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కానీ ఆ మాజీ ముఖ్యమంత్రి గారికి కానీ. ఇంకా ఇప్పుడు భగవంతుడు ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న వెంకన్న స్వామి కూడా ఇంకా కొంచెం బుద్ధి చెప్పడానికి.
అవును మేడం, రిపోర్ట్స్ చూసిన తర్వాత బాబు గారు ఎలా చేయాలో, వాళ్ళని ఎలా శిక్షించాలో శిక్షిస్తారు, తగిన బుద్ధి చెప్తారని ఆశిస్తున్నాం.
రిపోర్ట్స్ వస్తున్నాయంటే అది జరగకుండా ఎవరు అలా ఉత్తి రిపోర్ట్లు ఇవ్వరు కదా, అది ఇలా జరిగే ఉంటుంది. కానీ ఆ పాపాన్ని మాత్రం ఇంత కోట్లాది జనాలు తిన్న ప్రసాదం మీద కూడా ఇలాంటి రాజకీయం చేశాడంటే ఇలాంటి దుర్మార్గుడు ఎప్పుడూ రాకూడదని ఆ భగవంతు సదా కోరుకుంటున్నాను.
వైసీపీ ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ వచ్చేసి ఇదంతా ఏం జరగలేదు, ఇదంతా బాబు గారు తప్పుడు ప్రచారం అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
తప్పుడు ప్రచారం అనేది వాళ్ళకి అలవాటు అది. అందుకని అందరూ తప్పుడు ప్రచారమే చేస్తున్నారు. వాళ్ళు చేసేది తప్పుడు ప్రచారం, చేసేది తప్పుడు పనులు కాబట్టి అందరూ అదే చేస్తున్నారు అనుకొని వాళ్ళు ఆ ఊహల్లో బతుకుతున్నారు అంతే.
తప్పుడు ప్రసారం కాదు మేడం, రిపోర్ట్లు వచ్చాయి. ఆ నివేదికల ఆధారంగా దాని మీద చర్య తీసుకుంటారు. నివేదికలు లేకుండా ఏది బాబు గారు మాట్లాడరు. అది నివేదికలను చూసే అది నిర్ణయం తీసుకుంటారు.
ఇప్పుడు ప్రచారం అని చెప్పి ఆయన చెప్పేస్తే సరిపోదమ్మా. రిపోర్ట్లు ఈరోజు ఆధారాలు పూర్తిగా రిపోర్ట్ రిపోర్ట్ చూపిస్తూనే వాళ్ళు మాట్లాడారు తప్పించి ఆయన ఏ రిపోర్ట్ లేకుండా ఏదో ఉత్తుత్తి మాటలు స్లిప్ పట్టుకొని మాట్లాడలేదు కదా. ఓపెన్గా ఆయన రిపోర్ట్ పట్టుకొని ఈవేళ ఆధారాలు చూపిస్తూ డైరెక్ట్గా ఆయన చెప్పారు కాబట్టి మనం ఖచ్చితంగా నమ్మవలసిందే.
ఒకవేళ ఈ టైంలో మరి ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
పరిస్థితి ఊహించుకోవాలన్నా కూడా భయంకరంగా ఉంటుందన్నమాట. అది ఆ ఆలోచనే రా రాకూడదు మనకి, తట్టుకోలేమన్నమాట ఆ పరిస్థితిని.
మరి ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
ఈ కూటమి ప్రభుత్వం ఎల్లకాలం ఎలాగే ఉండాలి. ఎందుకంటే ఈ ఇంత ఈ రాష్ట్రాన్ని కాపాడి మూడు రాష్ట్ర మూడు పార్టీలు కూడా ఎప్పుడు కూడా కలిసి ఉండాలని నేను మరి మరి కోరుకుంటున్నాను తల్లి.
బాగుంది మేడం, ఇప్పుడు సమన్వయం చేసుకొని వెళ్తున్నారు మంచిగా.
కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కలిసి సమన్వయంగా కలిసికట్టుగా చేస్తున్నారు, చేస్తారు. ఎప్పుడు ఇలానే ఉండాలని మేము కోరుకుంటున్నాం, ప్రజలు కోరుకుంటున్నారు. ఎప్పుడు ఇలానే ఉంటారు.